రీసెంట్గా HYDRA కూల్చివేతలపై Bandi Sanjay, అదే మన కరీంనగర్ ఎంపీ, కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి అయిన Bandi Sanjay Kumar గారు స్పందించిన తీరును చూస్తుంటే నవ్వాలో ఏడవాలో అస్సలు అర్థమైతలేదు. ప్రస్తుతం Telangana BJP అధ్యక్షుడైన మరియు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారు ఏదో జమ్మూ కాశ్మీర్లో ఎలక్షన్లకు ప్రచారంలో ఉన్నారట. ఆయన రాగానే ఒక ప్రణాళికను ఏర్పాటు చేశారట. ప్రణాళికలను ఏర్పాటు చేసి HYDRAకు వ్యతిరేకంగా ధీటుగా సమాధానం చెప్తారట, HYDRAకు వ్యతిరేకంగా పోరాడతారట. అంటే ఎప్పుడు పోరాడతారు? HYDRA ఏదన్నా నిన్న పొద్దు నుంచో, నిన్న సాయంత్రం నుంచో, లేకుంటే ఇవాళ పొద్దు నుంచో కూల్చివేతలు జరుగుతున్నాయా? HYDRA ఎప్పటి నుంచి కూల్చివేతలు జరుగుతున్నాయి? ఇప్పటి వరకు ఎన్ని ఇల్లులు కూల్చిర్రు? ఏంది ఈ కిషన్ రెడ్డి రావాలట, వీళ్ళు మీటింగ్లు పెట్టాలట, ప్రణాళిక రూపొందించాలట, రూపొందించి అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంపై యుద్ధాన్ని ప్రకటించుడో, లేకుంటే ధర్నాలు చేసుడో, లేకుంటే ఏదో ఏదో చేసుడో మొదలు పెడతారట. అంటే వీళ్ళు ప్రణాళికలు రూపొందించేది ఎప్పుడు, వీళ్ళు ధర్నాలు చేసేది ఎప్పుడు, ప్రభుత్వం మీద ప్రెషర్ పెట్టేది ఎప్పుడు, ఆ ప్రభుత్వం ఆ ఈ పేదల ఇల్లులను కూల్చి ఆపేది ఎప్పుడు? ఏం కరెక్ట్ ఇంకో నెలలో జిహెచ్ఎంసీ ఎలక్షన్లు ఉన్నాయనంగా వీళ్ళు మొదలు పెడతారా? Telangana BJP తీరును చూస్తా అంటే వీళ్ళకు నిజంగా అసలు Telangana లో రాజకీయాలు చేస్తున్నారా, లేకుంటే ఒక స్వచ్ఛంద సేవా సంస్థ ఏర్పాటు చేస్తున్నారో అస్సలు అర్థం అవుతలేదు. Telangana ప్రజలు కష్టాలున్నప్పుడు ఎదురుండి పోరాడాలి, Telangana ప్రజలను ఆదుకోవాలి, పీ పేద మధ్యతరగతి ప్రజలకు అండగా ఉండాలి. అలా కాదు, ఎప్పుడో పుణ్యానికి అమావాస్యకి ఎలక్షన్ల ముందు ఒక నెల ముందు, మళ్ళా ఎలక్షన్ల ముందు అంటే ఈ ఆరు నెలల ముందు ఆ ఎనిమిది నెలల ముందో కాదు, జస్ట్ ఎలక్షన్కి ఒక రెండు నెలల ముందు వస్తారు, సోషల్ మీడియాలో టీవీలలో హడావుడి చేస్తారు, ఏదో రచ్చ రచ్చ చేస్తారు. ఇక మేమే తోపు, ఇక గవర్నమెంట్ పడగొడతాం, మాకు డెబ్బై సీట్లు వస్తాయి, మాకు వంద సీట్లు వస్తాయి అని అనడం, ఎలక్షన్లో ప్రజలు బీజేపీని నమ్మకపోవడం, వీళ్ళకి డిపాజిట్లు కూడా రావు. ఎందుకు రావు? ఎందుకంటే Telangana ప్రజలు బీజేపీని నమ్మకపోవడం వల్ల. HYDRA కూల్చివేతలు ఎప్పుడు జరుగుతున్నాయి? ఇద్దరు Telangana నుంచి ఇద్దరు కేంద్ర మంత్రులు ఉన్నారు. ఏం చేస్తున్నారు? ఒక ఆయనను ఎలక్షన్లలో బిజీ ఉన్నారట అక్కడ జమ్మూ కాశ్మీర్లో. సరే, ఇంకో ఆయన ఉన్నాడుగా, ఈయన కేంద్ర హోంశాఖ సహాయ మంత్రిగా మన కరీంనగర్ ఎంపీయే కదా, ఏం చేస్తుండు? ఏం చేస్తుండు? ప్రశ్నిస్తుండు, తీవ్రంగా ప్రశ్నిస్తుండు, HYDRA చర్యలను ఖండిస్తుండు, తీవ్రంగా ఖండిస్తుండు. గంతేనా? ఈ కేంద్రంలో అధికారంలో ఉండి ఒక కేంద్ర ప్రభుత్వంలోని ఒక కేంద్ర మంత్రి గివేనా చేసేది?
అధికారం ఇస్తే అధికారాన్ని ఉపయోగించి ప్రజ పేద ప్రజలకు అండగా ఉండాలి. అది కాదు ఖండించడం. ఖండించడం కోసం నేను కేంద్ర మంత్రి చేసిర్రా? నేను ప్రశ్నించడం కోసం కేంద్ర మంత్రి చేసిర్రా? లేకుంటే నీకు నువ్వు ప్రజలకు అండగా ఉంటావని నేను కేంద్ర మంత్రి చేసిర్రా? ఇలా నిజంగా Bandi Sanjay గారు ఇట్లాంటి వ్యాఖ్యలు ఇస్తారని, ఇట్లా స్లోగా ఆహ్, గంత నిదానంగా మాట్లాడతారని మేము అస్సలు ఊహించలేదు. Telangana ప్రజలు ఎవ్వరు కూడా ఈ బీజేపీ ఇలా స్లోగా డిసిషన్స్ తీసుకున్నాడు, స్లోగా యాక్షన్స్ తీసుకున్నాడు. ఇది చూస్తుంటే ప్ర Telangana లో Telangana బీజేపీపై పూర్తిగా నమ్మకం పోతాంది. నాకు తెలిసి మళ్ళా ఎలక్షన్స్ వస్తాయి, వీళ్ళంతా పోయి మళ్ళా మూకుమ్మడిగా కేసీఆర్కి ఓటేసి కేసీఆర్నే సీఎం చేస్తారేమో కానీ మళ్ళా Telangana బీజేపీకి డిపాజిట్లు కూడా వచ్చేటట్టు లేవు.